ఇక్కడ వచ్చేసిన అందరి సభ్యులకి సుఖినో భవంతు. ఈరోజు పొద్దున్న నుంచి చాలా మంది మధ్యలో ఒక విషయం ఎదుగుతూ ఉంది, ఏంటి అప్పుడే వచ్చామా, అప్పుడే వెళ్ళిపోతున్నామా, కన్ను మూసి తెరిచే లోపల అయిపోయిందా మన బ్రహ్మ జ్ఞానం కోర్సు అని చాలా మంది పొద్దున్న నుంచి అదే అనుకుంటూ ఉన్నారు. నిజంగా ఆలోచిస్తే కూడా సమయం ఇంత ఫాస్ట్గా గడిచిపోతుందా అని అనిపిస్తూ ఉంటుంది. నాకు ఈ వారం రోజులు ఒక విషయం బాగా గుర్తుకొచ్చేది. కొన్ని రోజుల క్రితము ఒక టీవీ ప్రోగ్రామ్ చూశాను, ఆదివారం రోజు వస్తుంది అది, పాడుతా తీయగా అని చెప్పేసి. దాంట్లో చిన్న పిల్లలు, అంటే 9 సంవత్సరాల పిల్లలు చాలా అద్భుతంగా పాడుతున్నారు. రాగం కానీ భావం కానీ ఎక్కడా పొల్లుపోకుండా పాడుతున్నారు. అయితే ఆ వచ్చిన అతిథి అడిగాడు అనమాట, మీరు ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు, మీ వయసు ఎంత అంటే 9 సంవత్సరాలు, 6 ఏళ్ళ వయసు నుంచి నేర్చుకుంటామంటే 3 సంవత్సరాలు. అప్పుడు ఆ ముఖ్య అతిథి బాలసుబ్రహ్మణ్యం గారు యాంకరు, ఆయన వైపు తిరిగి, మీరు ఏమనుకుంటున్నారు, ఈ 3 సంవత్సరాల్లో ఈ పిల్లలు ఇంత ప్రావీణ్యం సంపాదించారా? కాదు, వాళ్ళు మోసుకొచ్చారు. అంటే పూర్వజన్మ నుంచి వాళ్ళు ఆ ప్రావీణ్యాన్ని తెచ్చుకున్నారు కాబట్టి ఇంత తొందరగా వాళ్ళు నేర్చుకోగలిగారు. అలా మనమందరం కూడా పూర్వజన్మలో ఏదో పుణ్యం చేసుకున్నాం కాబట్టి ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ Rishikesh, మన డిఫరెంట్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్, డిఫరెంట్ అన్ని మన వేరు వేరు కల్చర్స్, అందరం ఇక్కడ కలుసుకున్నాము. ఈ మధ్య మనం గమనించి ఉంటే ప్రపంచవ్యాప్తంగా ఒక సంఘటన జరిగింది, అందరము ఆశ్చర్యపోయాం. థైలాండ్లో పిల్లలు గుహలో చిక్కుకున్నారు, 12 మంది పిల్లలు వాళ్ళ కోచ్తో గుహలో చిక్కుకున్నారు. అంటే అసలు సంఘటన కంటే కూడా సెకండరీ ఇంకొక విషయం చాలా ప్రాచుర్యం పొందింది. ఆ 18 రోజులు వాళ్ళు ఎలా ఉండగలిగారు పిల్లలు? ఆక్సిజన్ తక్కువ ఉంది, తిండి లేదు, వాళ్ళకి సరైన నిద్ర లేదు. అది సామాన్యులైతే ఎప్పుడో పోయేవాళ్ళు, కానీ అక్కడ గురువు గారు ఏం చేశారు, వాళ్ళకి ఫుట్బాల్ ఆడడమే కాదు, జీవితంలో కష్టం వచ్చినప్పుడు ఎలా నిలదొక్కుకోవాలి, ఎలా ఎదుర్కోవాలి అని చెప్పారు. దాంట్లో ఆయన ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిన మెడిసిన్ ఏంటంటే మెడిటేషన్. జీవితంలో కష్టం వచ్చినప్పుడు ఎలా నిలదొక్కుకోవాలి, ఎలా ఎదుర్కోవాలి అని అది మనకు అందరికీ చాలా ఆశ్చర్యం కలిగించింది. చాలా తెలియని వాళ్ళు కూడా చాలా ఆశ్చర్యపోయారు, ఏంటి మెడిటేషన్కి ఇంత పవర్ ఉంటుందా, 18 రోజులు వాళ్ళు ఉండగలిగారా పిల్లలు? అందున వాళ్ళు తొందరగా కంగారు పడతారు, మనమే అసలు కంగారు పడతాము, పిల్లలు అలాంటిది ఎలా ఉండగలిగారు అని అందరూ మెడిటేషన్ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. అంటే ఆయన ఫుట్బాల్ నేర్పించడములో ఒక కళ ఉంది. ఫుట్బాల్ ఆడేటప్పుడు మనం ఫుట్బాల్ కానీ హాకీ కానీ ఆడేటప్పుడు మనం అందరం ఒకటి గమనిస్తాం, ఏంటంటే ప్లేయర్ బాల్ని తీసుకెళ్తూ ఉంటాడు, అడుగు అడుగుకు ఒక ప్రత్యర్థి అడ్డం వస్తూ ఉంటాడు. అలాగే మన జీవితంలో కూడా మన కర్మబంధనాలు అలా అడ్డుకు వస్తూనే ఉంటాయి. సాఫీగా ఏముండదు, వెళ్ళండి గోల్ చేసుకోండి అని ఎవరు మనల్ని పంపించరు.
అంతెందుకు, రేపు మనం వెళ్తున్నాం ఇంటికి, రెడీగా ఉన్నాయి మన కర్మబంధనాలు, ఇంట్లో కాచి కూర్చొని ఉన్నాయి. ఇప్పటి వరకు వారం రోజులు వెళ్ళి మీరు బ్రహ్మజ్ఞానం నేర్చుకొని వస్తారా, సరే చూస్తాము అని రకరకాల కర్మబంధనాలు ఎదురు చూస్తున్నాయి. పిల్లల రూపంలో, పెద్దల రూపంగాను, అత్తగారు లాగాను, మామగారు లాగాను, పని చేసే చోట, అన్ని చోట్ల కర్మబంధనాలు రెడీగా ఉన్నాయి మనకి. అయితే ఏం భయం లేదు, గురువుగారు మనకి చక్కని ఆయుధాలు మనకి చేతిలో పెట్టారు, అస్త్రాలు ఇచ్చారు మనకి. ఈ వారం రోజుల్లో వెపన్స్ ఇచ్చారు. అంటే కృష్ణుడు అర్జునునికి ఎలా మహాకురుక్షేత్రంలో ఎలా యుద్ధం చేయాలో ఎలా నేర్పించారో, మన ఈ చిన్ని జీవితం అనే కురుక్షేత్రంలో ఎలా ఎదుర్కోవాలి అని గురువుగారు మనకి చక్కని ఆయుధాలు అస్త్రాలు ఇచ్చారు. ఎటువంటి సమస్యకు ఎలా దాన్ని ఎదుర్కోవాలి, అసలు ముందుగా సమస్యలు ఎందుకు వస్తున్నాయి అన్నది మనం అర్థం చేసుకోవాలి, అది గురుగారు చెప్పారు. సో దీనికి మనం గురుదక్షిణగా ఏమి ఇవ్వగలము, గురుగారు మన నుంచి ఏమి ఆశించట్లేదు. గురుగారు ఏం చెప్పారంటే క్రమం తప్పకుండా మెడిటేషన్ చేయండి, ఈ విధానాన్ని ప్రాచుర్యం చేయండి, ప్రపంచ శాంతికి ఇది ఉపయోగించండి అని గురుగారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఇప్పుడు కూడా మనకు ఫైనల్గా చెప్పేది అదే. అంటే మనకు ఒక బాధ్యత ఉంది. ఏంటంటే గురువుగారి గురించి మనం ఆరోగ్యం గురించి ఎక్కువగా ఆలోచించి అంటే ఎట్లా అంటే గురువుగారికి బలాన్ని ఇచ్చే ఆలోచనలు మనకు రావాలి. ఇంతవరకు మన సభ్యులు చాలా మంది చెప్పారు, గురువుగారు కూడా మొత్తం మనకి బ్రహ్మజ్ఞానంలో థాట్ ఫోర్స్ గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే ఎఫిషియన్సీ ఎలా ఉండాలి, మోటో ఎలా ఉండాలి, ఊరికే నాలుకతో చెప్పడం కాకుండా ఆ దివ్య మంత్రం ఒకటి చెప్పారు, సుఖినో భవంతు అని. మనం రోజు మెడిటేషన్లో అది చెప్తూ ఉన్నాము. ఆ థాట్ ఫోర్స్కి చాలా బలం ఉంటుంది. రీసెంట్గా ఒక జాపనీస్ రీసెర్చరు కనుక్కున్నది మనకి వాట్సాప్లో వచ్చింది. అది నీటి బిందువుల్లో ఒక మాట, మంచి మాట పలికితే చక్కని స్ట్రక్చర్ ఫామ్ అయింది, ఒక అందమైన క్రిస్టల్ ఫామ్ అయింది, ఒక అందమైన క్రిస్టల్ ఫామ్ అయింది. అలాగే గురుగారు పంపించారు అది మనకి అందరికీ. అలాగే ఒక చెడు మాట అంటే పనికిరాని మాట మాట్లాడితే ఒక వికృతమైన ఆహారం, వికృతమైన ఆకృతి అందులో ఫామ్ అయింది నీటి మాలిక్యూల్స్లో. దాన్ని క్రిస్టలైజ్ చేస్తే కూడా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అంటే అది ఇప్పుడు గురుగారు ఎప్పటి నుంచో చెప్తున్నారు, అంటే చాలా మంది సభ్యులు 20 ఏళ్ల నుంచి ఇందులో మెంబర్స్గా ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు గురుగారు ఏం చెప్తున్నారు. ఇప్పుడు సైంటిస్టులు మనకి దాన్ని ప్రూఫ్స్ ఇస్తున్నారు. ఈ జనరేషన్కి అంతా ప్రూఫ్స్ కావాలి, శాస్త్రీయకరంగా ఏంటి అది మీరు చెప్తున్నారు, దాని ప్రూఫ్స్ ఏంటి అని. మన అదృష్టం ఏమో కానీ గురుగారు చెప్పిన మాటలు అన్నీ కూడా సైంటిఫికల్గా టెక్నికల్గా ప్రూవ్ అయి మన ముందుకు వస్తున్నాయి. అంటే మాటకి ఎంత పవర్ ఉంటుందో మనకు తెలుస్తుంది. జీవితంలో కూడా మనము ఎదుటి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కొంతమంది నవ్వుతూ మాట్లాడతారు, వాళ్ళని చూడగానే ఆటోమేటిక్గా మనకు కూడా స్మైల్ వచ్చేస్తుంది. కొంతమంది చాలా సీరియస్గా ఉంటారు, మనకు తెలియదు మనం కూడా సీరియస్గా మారిపోతాం. అంటే మాటకి ఇంత విలువ ఉంటుంది అన్న విషయం మనకందరికీ చాలా క్లియర్గా అర్థం. నాకు ఇంకొక విషయం కూడా బాగా గుర్తుకొస్తుంది. నేను చదువుకునే రోజుల్లో ఒక ప్రొఫెసర్ ఉండేవారు. ఆయన ఎప్పుడూ కూడా దేవుడి గురించి క్రిస్టియన్ అతను, నా హృదయంలోనే భగవంతుడు ఉంటాడు అది ఇది అని ఎప్పుడు చెప్తుంటారు. చాలా లైవ్లీగా ఉంటారు. ఆయనది 50వ సంవత్సరం పుట్టినరోజు మేము అందరం సెలబ్రేట్ చేస్తే ఆయన లైఫ్ బిగిన్స్ అట్ 50 అని చెప్తున్నారు ఆయన. అంటే మేము ఏంటి అనుకున్నాం, మీరు గమనించారా, మన ఇండియాలోనే కాన్సెప్ట్లో 50 అనగానే ఏదో అయిపోయింది అనుకుంటాము. కానీ హాలీవుడ్ సినిమాల్లో చూస్తే హీరో అవ్వాలంటే 50 ఉండాలి. జేమ్స్ బాండ్ కానీ ఎవరైనా కానీ ఆ 50 years అయితేనే ఆ మెచ్యూరిటీ వస్తుంది, వాళ్ళు హీరోలు అవుతారు. అంటే లైఫ్ బిగిన్స్ అట్ 50 అని చెప్తుండేవారు. అలా కొన్ని ఏళ్ళు అయిన తర్వాత ఒకరోజు ఆయన్ని గెస్ట్గా పిలుద్దామని వెళ్ళాము. ఒక 10-15 సంవత్సరాల తర్వాత వెళ్ళాము. వెళ్ళేసరికి ఏం తెలిసిందంటే ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. 3 రోజులైంది, స్టెంటో బైపాస్ సర్జరీ ఏదో అయిందనమాట. అప్పుడు మేమంతా ఇద్దరు ముగ్గురం కలిసి వెళ్ళాము. ఆయన గురించి ఆయనతో ఎలా మాట్లాడాలి, చాలా పాజిటివ్గా మాట్లాడాలి, ఆయన ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎంత దిగులుగా ఉంటారు అని ఇలాంటి ఆలోచనతో మేము వెళ్ళాం. అక్కడికి వెళ్ళేసరికి ఆయన రూమ్ మీద ఒక స్టిక్కర్ అతికించింది. డాక్టర్తో చెప్పి ఆయన అతికించాడు, do not come to me to sympathize me, come to me to congratulate me అని ఉంది. మేము ఆశ్చర్యపోయాం, ఏంటి బైపాస్ సర్జరీ అయింది, నేను కంగ్రాచులేట్ చేయమంటున్నాడు ఏంటా అని చెప్పేసి లోపలికి వెళ్ళి విష్ చేశాము. ఆయన అడిగాము, ఏంటి మీరు సార్ ఇట్లా చెప్పారు అని అంటే, అవునమ్మా ఇన్ని రోజులు దేవుని నా హృదయంలో పెట్టుకున్నాను, అంటే దానికి ఏదో చిన్న ప్రాబ్లం వచ్చి ఆర్టరీస్లోంచి బ్లడ్ సరిగ్గా సప్లై అవ్వట్లేదు. ఇప్పుడు నాకు దేవుడు ఒక చాలా వండర్ఫుల్ అవకాశాన్ని ఇచ్చాడు, సో that ఆ మంచి రక్తం నాకు ఇంకా గుండెలోకి వెళ్ళి దేవునికి నేను ఇంకా సేవ చేయగలుగుతాను. కాబట్టి ఇది నాకు again my life begins at 65 yearsలో అతనికి అదయింది. ఆయన చెప్పడం లైఫ్ బిగిన్స్ అట్ 65 అని. సో అంటే ఆలోచన శక్తిలోనే ఉంటుంది, మన మాటలోనే అంత ఉంటుంది. సో లాస్ట్కి నేను కోరుకునేది ఏంటంటే, మనం గురువుగారి గురించి ఎప్పుడు ఆలోచించినా కూడా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా మనం ఆలోచించుకోవాలి. అంటే గురువుగారు చెప్పారు కదా, ఒకప్పుడు చాలా బరువులు మోసారు అని, అట్లాంటి ఊహ అంటే ఇప్పుడు మళ్ళీ బరువులు మోయాలని కాదు, అలా శక్తివంతులుగా మనం ఊహించుకుంటూ ఉండాలి. గురుగారు తప్పకుండా బాగవుతారు. మనం ఎన్నో ఏళ్ళు మళ్ళీ ఈ సిస్టంలో మనం కంటిన్యూ అవుతూ ఉంటాము. గురువుగారిని మళ్ళీ మనం తిరిగి ఆ శక్తివంతులుగా చూస్తున్నాం. ఇంకా లౌకికంగా ఏంటంటే ట్రాన్స్ఫర్మేషన్ వచ్చేసింది, అదే చూస్తాం.
ఇప్పుడు వస్తారు కదా, 2 రోజులు ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది కదా.
లౌకికంగా ఏంటంటే గురుగారు సేఫ్ హ్యాండ్స్లో ఉన్నారు. డాక్టర్ శారదా మేడము వాళ్ళ టీం అందరూ కూడా మనం ఈ వారం రోజులు గమనించాము, కంటికి రెప్పలాగా చూస్తున్నారు గురువుగారిని. సో లౌకికంగా గురుగారి గురించి కూడా మనం ఎటువంటి విచారము దిగులు ఉండదు. మెయిన్గా మనం అది ఆలోచించకూడదు. ఇంకా ఆధ్యాత్మికంగా గురువుగారు ఆల్రెడీ చెప్పారు, అది భగవంతుడికి గురువు గారికి సంబంధించిన విషయము. మనం ఒకటి గమనించి ఉంటాం, మొన్న 2 రోజులు ఆ మెడిసిన్స్ ఎఫెక్ట్ వల్ల గురువుగారు ఎంత ఇన్కన్వీనియన్స్కి గురయ్యారు, అయినా కూడా అసలు కళ్ళ మీద ఒక టన్ను బరువు ఉంటుంది. మనమందరం జలుబుకు మెడిసిన్స్ వాడి ఉంటాము, ఎంత డ్రౌజీగా ఫీల్ అవుతామో ఒక వాక్యం కూడా మనం కంప్లీట్గా రాయలేము, రాయాల్సి వస్తే అన్ని తప్పులు, అసలు ఏం రాసామో మనకే తెలియదు. అట్లాంటిది భగవద్గీత శ్లోకాలు పొల్లుపోకుండా అంత బరువుగా కూడా, టన్ను బరువు ఉంటుంది, కన్ను రెప్పలు మూసిపోతుంటాయి, ఒక్క సెంటెన్స్ ఒక వాక్యం కూడా పొల్లుపోకుండా మళ్ళీ సరళంగా మనకు అర్థమయ్యేటట్టుగా చెప్పారు గురువు గారు. అది సామాన్యులకు మాత్రము అది అస్సలే వీలు పడదు, అస్సలే వీలు పడదు. నేను అక్కడ చూస్తున్న ఒక అద్భుతంలాగా అనిపించింది. అంటే గురువు గారు భగవంతుడు ఒక చదరంగం ఆడుకుంటున్నారు, వాళ్ళు మనము వీక్షిస్తున్నాం అంతే. ఆ సమయంలో మాకు అసలు డ్రైవింగ్ ఆ మెడిసిన్స్ మీద రాసి ఉంటుందండి, ఈ మెడిసిన్ వాడి డ్రైవింగ్ చేయొద్దు అని చెప్పేసి. అంటే రెప్పపాటు కాలంలో ఏమన్నా అవ్వచ్చు, మన కంట్రోల్ మనకే ఉండదు. అట్లాంటిది గురువు గారు ఎక్కడ కూడా మనకి అర్థం చెడకుండా భగవద్గీత శ్లోకాలు మనం చదివితేనే ఒక్కోసారి నోరు తిరగదు, రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు చదవాల్సి వస్తుంది. అలాంటిది గురుగారు మాట్లాడుతుంటే నాకు గురుగారు చెప్తుంటే గుర్తుకొచ్చింది. వేదాద్రి మహర్షి గారు మాట ఇచ్చారు, ప్రామిస్ చేశారు గురుగారికి, I will talk through your mouth and I walk through your legs అని. అది అక్షరాల నిజం అనిపించింది నాకు. భగవంతుడే అలా గురుగారితో చెప్పిస్తున్నారు. అది సామాన్యంగా అయితే అస్సలు వీలు పడదండి. సో మనం అందరి మీద ఒక బాధ్యత ఉంది. లౌకికంగా డాక్టర్ గారు చూసుకుంటారు, ఆధ్యాత్మికంగా భగవంతుడే చూసుకుంటారు గురువు గారిని. మనం ఏంటంటే ఇప్పుడు క్రికెట్ అవంతా ఆడుతూ ఉంటారు, ప్లేయర్స్ ఆడుతూ ఉంటే మనం ఏం చేస్తాం, కొంతమంది ఏం చేస్తారు, వాటర్ బాటిల్స్ అవి ఇవన్నీ వేస్తూ ఉంటారు వాళ్ళ మీద ప్లే గ్రౌండ్లో. అంటే మన చెడు ఆలోచన అంటే దిగులు, విచారం అన్నవి అలా తగులుతుంటాయి. ఎంతసేపు మన గురువు గారికి ఉత్సాహాన్ని కలిగించే ఆలోచనలు, ఉల్లాసాన్ని, శక్తినిచ్చే ఆలోచనలు మాత్రమే మనము మైండ్లోకి రానివ్వాలి. ఇప్పటి నుంచి అందరం కూడా సంతోషంగా, సంతోషమే సగం బలం అని అంటారు కదా, గురుగారికి పూర్తి బలం మన ఆలోచన విధానంతోనే చేకూరుతుంది. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు డాక్టర్ శారద గారికి, గురువు గారికి మనస్ఫూర్తిగా సుఖినోభవంతు.
Not really.